ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
గ్రామీణ ప్రాంతాల్లో క్రికెట్కున్న క్రేజు అంతా ఇంత కాదు. అలాంటి గ్రామీణ ప్రాంతాల్లో, మండల ప్రాంతాల్లో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఉన్న ప్రతిభావంతులను గుర్తించి జిల్లా తరపున రాష్ట్ర స్థాయికి, నేషనల్ స్థాయికి తీసుకువెళ్ళేందుకు KarimnagarCricket అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా ఓన్లీ ఒకప్పుడు క్రికెట్ ఆడాలంటే, రంజీ మ్యాచ్లు ఆడాలంటే కేవలం హైదరాబాద్కి వెళ్ళి ఉప్పల్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నెట్ ఇంటర్నెట్ స్టేడియంలో మాత్రమే ఆడాల్సింది. కానీ అలాంటి స్టేడియంకు దీటుగా కరీంనగర్లోని అలుగునూరు ప్రాంతంలో ఒక రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియాన్ని తలపించే విధంగా ఇక్కడ ఒక స్టేడియాన్ని అద్భుతంగా నిర్మించారు కరీంనగర్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో. దానికి సంబంధించి మరిన్ని వివరాలు మనతో పాటు KarimnagarCricket అసోసియేషన్ ప్రెసిడెంట్ డాక్టర్ ఆగమరావు ఉన్నారు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క స్టేడియాన్ని నిర్మించాలనే ఆలోచన ఎలా వచ్చింది?
ఒకటి, ఇది స్టేడియం కాదు, గ్రౌండే. Ground with pavilion and facilities academy పెడుతున్నాము. స్టేడియం అంటే చాలా పెద్దది, పదివేలు ఇరవై వేల మంది కూర్చోవాలి, చాలా చాలా పెద్ద ఎత్తున చేయాలి. మేమేమనుకుంటున్నామంటే ఒక గత యాభై ఏళ్ళుగా జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు మీరు అన్నట్టు చాలా ప్రతిభ ఉంది వాళ్ళ దగ్గర, చాలా పొటెన్షియల్ ఉంది, చాలా కెపాసిటీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఫెసిలిటీస్ లేవు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని కారణంగా ఏం చేస్తారంటే పదమూడేళ్ళ నుంచి పద్నాలుగేళ్ల పిల్లవాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ ఉండగానే హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతారు. అక్కడ ఏదో ప్రైవేట్ అకాడమీలో, ప్రైవేట్ కోచింగ్లో జాయిన్ అవుతారు. వందల మంది, వేల మంది ఎంటైర్ తెలంగాణ జిల్లాల్లో ఉన్న క్రీడాకారులు పాపం హైదరాబాద్కి వెళ్ళి కష్టాలు ఓర్చుకొని ఏదో ఛాన్స్ వస్తుంది ఛాన్స్ వస్తుంది అనే ఆశతోటి అక్కడికి వెళ్ళి చాలా కష్టాలు అనుభవిస్తారు. సో అటువంటిది చూసి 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 మేము ఎన్నో రకాలుగా ట్రై చేసి ఇంకా వీలు పడట్లేదు, మనమే బిల్డప్ చేయాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ఉద్దేశంతో కరీంనగర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఏం చేసిందంటే ఒక ల్యాండ్ పదేళ్ళ లీజ్ తీసుకొని ఈ ల్యాండ్లో ఒక బీసీసీఐ మన రంజీ లెవెల్ మ్యాచ్ ఆడే స్టాండర్డ్లో ఒక గ్రౌండ్ ఉండాలి, అట్లాగే రంజీ లెవెల్ టెస్ట్ లెవెల్ ఆడే స్థాయిలో మనం ట్రైనింగ్ ఇచ్చే అకాడమీ ఉండాలి అనే ఉద్దేశంతో మనం గత ఆరేడు నెలలుగా ఇది తయారు చేసాము. చాలా బాగా జరుగుతుంది, చాలా బ్యూటిఫుల్గా గ్రౌండ్ తయారవుతుంది. మీరు చూస్తే ఎయిటీ యార్డ్ సర్కిల్ తోటి బీసీసీఐ స్టాండర్డ్లో ఐదు పిచ్లు, తర్వాత ఇరవై మన ప్రాక్టీస్ నెట్స్ తోటి తయారవుతుంది. ఇది ఇది ఫ్యూచర్లో మన నైట్ క్రికెట్ ఆడడానికి మన లైట్స్ కూడా వస్తాయి. చాలా అద్భుతంగా తయారైన గ్రౌండ్ ఇది. అండ్ ఇది ఏంటంటే మనకు తెలంగాణ జిల్లాలకు, ఎంటైర్ తెలంగాణ జిల్లాలకు ఒక మకుటరాయి లాగా తయారవుతుంది. అండ్ Karimnagarకి ఎస్పెషల్లీ మనం ఏ పిల్లవాళ్ళు కూడా ఇంకా హైదరాబాద్ పోవడమో ఇంకెక్కడికో పోవడమో అవసరం లేదు, ఇక్కడే తర్ఫీదు పొందవచ్చు. మంచి మంచి నిపుణులతోటి హైదరాబాద్ నుంచి, తర్వాత బాంబే నుంచి, ఢిల్లీ నుంచి మంచి ట్రైనర్స్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాము. అన్ని రకాల టోర్నమెంట్ ఇక్కడే ఆడతాము. అక్కడ అటువంటి టోర్నమెంట్ ఇప్పుడు మనం ఇరవై ఐదు ఇరవై ఏడు నాడు హైదరాబాద్ ఏ లీగ్ టోర్నమెంట్ ఇక్కడ ఆడుతున్నాం. అంటే హైదరాబాద్లో రంజీ ప్లేయర్స్ ప్లేయర్స్ ఇక్కడికి వచ్చి ఆడతారు, మన దగ్గర వచ్చి ఆడతారు. అట్లా మనకు ఎక్స్పోజర్ వస్తుంది, మనకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మనకు తర్వాత మన పిల్లలకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది.
గ్రౌండ్కి ఏమైనా పేరు పెట్టారు ఇప్పటివరకు?
ఈ గ్రౌండ్ ఏంటంటే మన ఫౌండర్ ప్రెసిడెంట్ వెల్చాల జగపతిరావు గారి పేరు పెట్టాం. KarimnagarCricket అసోసియేషన్ ప్రెసిడెంట్గా వారు ఇరవై ముప్పై ఏళ్ళు చేశారు, వారు చాలా సర్వీస్ చేశారు. వారి తదనంతరం ఇప్పుడు మనం నేను టేక్ ఓవర్ చేశాను కాబట్టి ఈ గ్రౌండ్ మన ఇనిషియేటివ్ తోటి కేడీసీ ఒక వారి పేరు ఉండాలని చెప్పేసి Velchala Jagapathirao memorial cricket ground and academy. Main thing ఏంటంటే వారికి తర్ఫీదు ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి అనే చాలా కోరిక ఉండేది. సో అకాడమీ ఉద్దేశం కూడా చాలా ఇంపార్టెంట్ మన దగ్గర. సో వారి పేరు పెట్టాము, కష్టపడుతున్నాము, చేస్తున్నాము. కేడీసీ ఆధ్వర్యంలో ఇంతో అంత రిసోర్సెస్ ఎస్సీఏ ద్వారా కానీ, మా ద్వారా కానీ, దాతల ద్వారా కానీ బిల్డప్ చేస్తున్నాము. ఒక ఒక ఏదంటే మనసు ఉండాలి, కమిట్మెంట్ ఉండాలి, తర్వాత మన మంచి ఉద్దేశం ఉంటే ఎంతోమంది వస్తారు, చేస్తారు. సో మనకు కావాల్సింది ఏంటంటే కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి, కరెక్ట్గా నడపాలి, అది మన ముఖ్య ఉద్దేశం.
కమింగ్స్ ఏమైనా మ్యాచ్లు ఉండబోతున్నాయా? ఈ రెండు మూడు రోజుల వ్యవధిలో ఎలాంటి మ్యాచ్లు ఉండబోతున్నాయి?
ఇప్పుడు ఇమీడియట్గా ఏంటంటే ఇరవై ఐదో తారీఖు అక్టోబర్ మనం కంబైన్ డిస్ట్రిక్ట్ టీం, ఎనిమిది జిల్లాల కంబైన్ డిస్ట్రిక్ట్ టీం ఏదైతే ఉందో అది ఏ లెవెల్ లీగ్లో ఆడుతుంది. గత రెండు మూడేళ్ళుగా ఆడుతుంది. మన ప్లేయర్స్ ఎనిమిది జిల్లాలకు వెళ్ళి ఇద్దరిద్దరు చొప్పున పదహారు ప్లేయర్స్ కంబైన్డ్ డిస్ట్రిక్ట్ టీం తయారు చేసేసి ఏ లెవెల్ లీగ్లో ఆడతారు. సో ఆ టోర్నమెంట్ ఇప్పుడు హైదరాబాద్లో నడుస్తుంది. ఇప్పుడు ఈ గ్రౌండ్ తయారైంది కాబట్టి నేను ఏం చేశానంటే హెచ్సీ వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, ఒక రెండు మ్యాచ్లు ఏదైతే కంబైన్డ్ డిస్ట్రిక్ట్ ఆడుతుందో ఒక రెండు మ్యాచ్లు ఆ ఆ మ్యాచ్లు ఇక్కడ హైదరాబాద్ Karimnagarలో ఆడేటట్టు చూడమన్నారు. వాళ్ళు అంగీకరించారు. ఇప్పుడు combined district team Deccan Wanderers అనే టీం తోటి ఇరవై ఐదో తారీఖు నాడు ఆడుతుంది. ఇరవై ఏడో తారీఖు combined district team budding stars అనే టీం తోటి ఆడుతుంది. ఈ టీంలో ఉన్న ప్లేయర్స్ అంతా under twenty three Ranji level ఆడే ప్లేయర్స్, చాలా సీనియర్ ప్లేయర్స్, చాలా బ్యూటిఫుల్ గేమ్ ఆడుతుంది, మంచి టాలెంటెడ్ ప్లేయర్స్ ఆడతారు. ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది ప్రేక్షకులకు కానీ ఎవరికైనా వచ్చి చూడడానికి కూడా. వన్ డే మ్యాచ్ ఇది, కలర్ క్లోతింగ్లో ఉంటుంది, బ్లాక్ సైడ్ స్క్రీన్లో ఉంటుంది, వైట్ బాల్ తోటి ఆడతారు. మీకు అనుభవం, ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ ఆడుతున్న అనుభవం ఇక్కడ ఫీలింగ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వచ్చి చూసే ప్రేక్షకులు కానీ ఎలాంటి అవైలబుల్ ఉంటుంది, వాళ్ళకు ఎలాంటి ఫెసిలిటీస్ ఇవ్వబోతున్నారు మీరు?
ఇస్తున్నాము. ఇంకొంత వన్ టూ మంత్స్లో అన్ని రకాల పెవిలియన్ కానీ గ్రాండ్ స్టాండ్ కానీ అన్ని తయారవుతాయి ఒక టూ త్రీ మంత్స్లో. ఇప్పుడైతే మనం చూస్తున్నారు ఆల్ అరౌండ్ ఒక బండ్లా ఉంది. బండ్లో మనం మంచిగా రాయల్ ఐస్ పెట్టాము. ఒక వంద రెండు వందల మంది ఈజీగా కూర్చొని చూడవచ్చు గేమ్. అండ్ పెవిలియన్ కూడా తయారవుతుంది, ఇంకొక వన్ మంత్లో పెవిలియన్ రెడీ అయిపోతుంది, అకాడమీ కూడా తయారైపోతుంది. అన్ని ఫెసిలిటీస్ టూ త్రీ మంత్స్లో తయారవుతాయి. మీకు ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది ప్రేక్షకులు ఇక్కడ వచ్చి చూసి ఒక అనుభవం పొందే రూపంలో మేము తయారు చేస్తాం.
Thank you. So చూసారు కదా, మొత్తానికైతే హైదరాబాద్ను తలపించే విధంగా కూడా కరీంనగర్లోని అలుగునూరు ప్రాంతంలో మాత్రం ఈ యొక్క క్రికెట్ గ్రౌండ్ను నిర్మిస్తున్నారు. ప్రధానంగా Velichala Jalapathirao memorial cricket academy and దాని పేరు మీద మాత్రం ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు కంబైన్డ్ డిస్ట్రిక్ట్ టీం, అదేవిధంగా హైదరాబాద్తోని ఈ రెండు రోజుల పాటు ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు పోటీ పడబోతున్నాయి. ప్రతి ఒక్కరు దీన్ని చూడాలని కూడా చెప్తున్నారు. దీన్ని అంటే గ్రామీణ ప్రాంతాల్లో అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్న ప్రతిభావంతులైన ఎవరైతే క్రికెటర్స్ ఉన్నారో వాళ్ళ మనస్థానం నుంచి వెళ్ళి వాళ్ళు ఎదగాలని చూడడానికి ఈ యొక్క క్రికెట్ గ్రౌండ్ను కూడా స్థాపించినట్టు కూడా తెలపడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, అలుగునూరు నుండి.